Junior NTR నటించిన దేవర సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించిన ఈ సినిమా ఇప్పుడు జపాన్లో మార్చ్ 28వ తేదీన రిలీజ్కి రెడీ అయిపోతుంది. RRR సినిమాతో జపాన్లో కూడా మంచి ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నారు తారక్. ప్రమోషన్స్లో భాగంగా hero junior NTR, director Koratala Siva జపాన్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన ప్రైవేట్ ప్రివ్యూ స్క్రీనింగ్కి దేవర సినిమా మంచి రెస్పాన్స్ని అందుకుంటోంది. జపాన్లో కూడా ఈ సినిమా రికార్డ్స్ని బద్దలు కొడుతుందని ధీమాగా ఉంది ఈ మూవీ టీం. జపాన్లో ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ఎన్టీఆర్ కూడా జాపనీస్ భాషలో మాట్లాడి ఫ్యాన్స్ని హ్యాపీ చేస్తున్నారు. ఎన్టీఆర్ కటౌట్ పెట్టి దానికి పూజలు చేస్తున్నారు కొంతమంది జపాన్ అమ్మాయిలు. జపాన్కు స్వాగతం అని తెలుగులో రాసి తమ హీరోపై ప్రేమను చూపిస్తున్నారు. సినిమాలో దేవర చంపిన షార్క్ ఏదైతే ఉందో దాన్ని సాఫ్ట్ టాయ్స్గా మార్చి వాటితో థియేటర్స్లో సందడి చేస్తున్నారు. మినియేచర్స్తో ఎన్టీఆర్ బొమ్మలు జపాన్లో బాగా ఫేమస్ అయిపోయాయి. ఇక ఎన్టీఆర్ కూడా ప్రమోషన్స్లో ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఫుల్ జోష్ కనబరుస్తున్నారు కూడా. పాటలకి డ్యాన్స్ చేస్తూ తన స్టైలిష్ లుక్స్తో అదరగొట్టేస్తున్నారు. ఇండియాలో ఇప్పుడు అందరూ కూడా దేవర 2 కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2 సినిమాలో బిజీగా ఉన్నారు. ఆ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో సినిమా చేయబోతున్నారు. వీటి మధ్యలో గ్యాప్ దొరికితే దేవర 2 షూటింగ్ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.